Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, Vadlamudi గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా అండి. ఈ వడ్లమూడి గ్రామంలో ఈరోజు నిర్వహించే సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారి సబ్ జూనియర్ గిత్తలండి ఇవి. నాగులప్పడు నాగుల ఉప్పలపాడు గ్రామం, మద్దిరాల మండలం, ప్రకాశం జిల్లా అండి. వీరి జత ఈ వడ్లమూడి వారి పందానికి ఇచ్చేసాయండి. ఫ్రెండ్స్, ఈ జత ఈ ప్రాంగణంలో ఈరోజు ఎన్నో బహుమతి కైవసం చేసుకుంటాయో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ మన ఛానల్ నుంచి వీడియోలు అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ వీక్షించండి. అదేవిధంగా మీరు ఏ ఊరిని చూస్తున్నారో మీ ఊరి పేరు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఈ గిత్తల పేర్లు కొమరం భీం, కాలభైరవ అండి గిత్తల పేర్లు. మనందరికీ ఎంతో ఇష్టమైన పండు అండి. కోర్టులోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఎంతో పౌరుషంతో ఎంటర్ అవుతుందండి పండు. బండ వాసన చూస్తుందండి కోర్టులోకి వచ్చి గిత్తల కాడికి ముందు.